వర్ధిల్లాలి భారత రాజ్యాంగం కాపాడుకుందాం భారత రాజ్యాంగాన్ని కాపాడుకుందాం భారత రాజ్యాంగాన్ని వర్ధిల్లాలి ధర్మ సమాజ్ పార్టీ వర్ధిల్లాలి ధర్మ సమాజ్ పార్టీ వర్ధిల్లాలి భారత రాజ్యాంగం వర్ధిల్లాలి
వర్ధిల్లాలి ధర్మ సమాజ్ పార్టీ వర్ధిల్లాలి విశారదన్ మహారాజ్ గారి నాయకత్వం వర్ధిల్లాలి విశారదన్ మహారాజ్ గారి నాయకత్వం కాపాడుకుందాం భారత రాజ్యాంగాన్ని.
వర్ధిల్లాలి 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 కాపాడుకుందాం భారత రాజ్యాంగాన్ని.
గణతంత్ర దినోత్సవం సందర్భంగా ధర్మ సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో భారత రాజ్యాంగ యొక్క ఆత్మ ఏదైతే ఉందో ప్రియాంబుల్, మరి ధర్మ సమాజ్ పార్టీ అధినాయకులు గౌరవనీయులు డాక్టర్ విశారదన్ గారి ఆదేశాల మేరకు ఈ రోజు ధర్మ సమాజ్ పార్టీ కమిటీ ఆధ్వర్యంలో సూర్యాపేట జిల్లా కేంద్రంలో భారత రాజ్యాంగ పీఠిక అయినటువంటి ప్రియాంబులు ప్రతిజ్ఞ చేయడం జరుగుతుంది. భారతదేశ ప్రజలమైన మేము మేము భారతదేశానికి భారతదేశానికి సర్వసత్తాక సర్వసత్తాక సామ్యవాద సామ్యవాద లౌకిక లౌకిక ప్రజాస్వామ్య ప్రజాస్వామ్య గణతంత్ర గణతంత్ర రాజ్యాంగాన్ని రాజ్యాంగాన్ని నిర్మించుకునేందుకు నిర్మించుకునేందుకు పౌరులందరికీ పౌరులందరికీ సాంఘిక సాంఘిక ఆర్థిక ఆర్థిక రాజకీయ రాజకీయ న్యాయాన్ని న్యాయాన్ని ఆలోచన ఆలోచన భావ ప్రకటన భావ ప్రకటన విశ్వాసం విశ్వాసం ధర్మం ధర్మం ఆరాధనలో ఆరాధనలో స్వతంత్రాన్ని స్వతంత్రాన్ని అంతస్తుల్లోనూ అంతస్తుల్లోనూ అవకాశాల్లోనూ అవకాశాల్లోనూ సమానత్వాన్ని సమానత్వాన్ని చేకూర్చడానికి చేకూర్చడానికి వారందరిలో వారందరిలో వ్యక్తి గౌరవాన్ని వ్యక్తి గౌరవాన్ని జాతీయ సమైక్యతను జాతీయ సమైక్యతను సమగ్రతను సమగ్రతను సంరక్షిస్తూ సంరక్షిస్తూ సౌభ్రాతృత్వాన్ని సౌభ్రాతృత్వాన్ని పెంపొందించడానికి పెంపొందించడానికి nineteen forty nine nineteen forty nine November ఇరవై ఆరున నవంబర్ ఇరవై ఆరున మన భారత రాజ్యాంగం మన భారత రాజ్యాంగం రాజ్యాంగ పరిషత్తులో రాజ్యాంగ పరిషత్తులో ఆమోదించి ఆమోదించి శాసనంగా శాసనంగా రూపొందించుకున్న రూపొందించుకున్న ఈ రాజ్యాంగాన్ని ఈ రాజ్యాంగాన్ని మేము సమర్పించుకుంటున్నాము మేము సమర్పించుకుంటున్నాము. వర్ధిల్లాలి భారత రాజ్యాంగం వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. వర్ధిల్లాలి భారత రాజ్యాంగం వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. కాపాడుకుందాం భారత రాజ్యాంగాన్ని కాపాడుకుందాం కాపాడుకుందాం.
ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ధర్మ సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మేము గణతంత్ర దినోత్సవం సందర్భంగా ప్రతి ప్రభుత్వ సంస్థలలో, ప్రైవేటు సంస్థలలో, విద్యా సంస్థలలో భారత రాజ్యాంగం యొక్క సిలబస్ను చేర్చాలని, విద్యార్థులకు ఆ సిలబస్ యొక్క ప్రాముఖ్యతను తెలియజేయాలని, అదేవిధంగా ప్రార్థనా సమయంలో ప్రియాంబులు ఆ, ఏదైతే ఉందో ప్రియాంబులు ప్రతిజ్ఞను కూడా ప్రార్థనా సమయంలో చదివించాలని అదేవిధంగా గణతంత్ర దినోత్సవం సందర్భంగా అంబేద్కర్ యొక్క ప్రతిమ మరియు భారత రాజ్యాంగం యొక్క ప్రతిమను ఏర్పాటు చేస్తూ గణతంత్ర దినోత్సవ ఆ, సందర్భాన్ని మరి ఏర్పాటు చేసుకోవడానికి కావాల్సినటువంటి జెండావిష్కరణ కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా జీవో ఇయ్యాల్సిందిగా గౌరవ ముఖ్యమంత్రికి ధర్మ సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో మేము రెండు రోజుల క్రితమే లక్ష ఉత్తరాల కార్యక్రమాన్ని మేము రాయడం జరిగింది. మరి ఈ సందర్భంగా మరి అదేవిధంగా ఈ ప్రభుత్వం అంబేద్కర్ పట్ల ప్రేమ ఉంటే మరి రాజ్యాంగాన్ని అక్కడ ఏర్పాటు చేయాలనేటువంటి జీవో అమలు చేయాలి. అది అమలు చేయాలంటే మీరు కేవలం కులగణన అనేది ఒక నాటకం ఆడుతున్నారు. బీసీలకు ఉమ్, రాజ్యాధికారానికి సంబంధించినటువంటి రిజర్వేషన్లు ఇస్తామనేటువంటి బూటకు నాటకాలు ఆడుతున్నారు. కాబట్టి మీకు రాజ్యాంగం పైన అంబేద్కర్ పైన చిత్తశుద్ధి లేదని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా మా అధినాయకుడు ఆదేశించిన ప్రకారం దాదాపు పన్నెండు సంవత్సరాల నుంచి వెళ్ళి రాష్ట్ర వ్యాప్తంగా భారత రాజ్యాంగం యొక్క విలువలను ప్రతి పౌరుడికి తెలియజేయడం కోసం తెలంగాణ వ్యాప్తంగా రిపబ్లిక్ డే రోజు మేము భారత రాజ్యాంగ రథయాత్రను నిర్వహించడం జరుగుతుంది. మరి అందులో భాగంగా ఈ రోజు కూడా సూర్యాపేట పట్టణ కేంద్రంలో రాజ్యాంగ రథయాత్రను నిర్వహిస్తూ రాజ్యాంగం పైన అవగాహన కల్పించడం జరుగుతుంది. మరి ఈ సందర్భంగా ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి మీడియా మిత్రులందరికీ, సూర్యాపేట జిల్లాలో ఉన్నటువంటి ప్రజలందరికీ భారత రాజ్యాంగం ఏం చెప్తుందో ఆ విధంగా న్యాయం చేయాల్సినటువంటి బాధ్యత ఈ ప్రభుత్వం పైన ఉన్నదని మరొకసారి గుర్తు చేస్తూ అందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ వర్ధిల్లాలి భారత రాజ్యాంగం! కాపాడుకుందాం భారత రాజ్యాంగాన్ని! వర్ధిల్లాలి గణతంత్ర దినోత్సవం! వర్ధిల్లాలి గణతంత్ర దినోత్సవం! కొనసాగి వర్ధిల్లాలి గణతంత్ర దినోత్సవం! వర్ధిల్లాలి గణతంత్ర దినోత్సవం! కాపాడుకుందాం భారత రాజ్యాంగాన్ని! కాపాడుకుందాం భారత రాజ్యాంగాన్ని! వర్ధిల్లాలి భారత రాజ్యాంగం! వర్ధిల్లాలి ధర్మ సమాజ్ పార్టీ! వర్ధిల్లాలి ధర్మ సమాజ్ పార్టీ!
రాని అన్నా అన్నా గుంపు కాకన్నా అన్న నా నడువు అన్నా నువ్వు.
వస్తున్నా అయిపోయింది వస్తున్నా ఒక్కటే నిమిషం.
నీకే అనేముంటుంది అన్న ప్రోగ్రామ్ ముందుకు పోయేదాకా.